నమస్తే, welcome to M C T V news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గ్రామ సభల నిర్వహణలో ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిన ఆంధ్రప్రదేశ్ రికార్డ్ సర్టిఫికెట్ అందుకున్న పవన్ కళ్యాణ్. వైకాపాను నమ్ముకున్న వారికి ఎన్నడూ తోడుంటా, పుంగనూరు అభివృద్ధికి పార్టీలకు అతీతంగా కలిసి రావాలని పిలుపునిచ్చిన ఎంపీ మిథున్ రెడ్డి. వైకాపా పార్టీకి మైనార్టీలే వెన్నెముక అని తెలియజేశారు ఎంపీ మిథున్ రెడ్డి. వారి అభ్యున్నతికి కట్టుబడి ఉన్నామని స్పష్టం. నేడు పుంగనూరులో పర్యటన సందర్భంగా ఆయన పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైనార్టీ సంక్షేమానికి తాను కోటి రూపాయల నిధులు ఇస్తున్నట్లు, దాన్ని రాజకీయాలకు సంబంధం లేకుండా ముస్లిం మత పెద్దల ఆధ్వర్యంలో వినియోగించాలని తెలిపారు. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో అభివృద్ధికి పార్టీలకు అతీతంగా అందరూ సహకరించాలని కోరారు. గతంలోనే పుంగనూరు నియోజకవర్గంలో టొయోటా కంపెనీ ప్రతినిధులు స్థాపించనున్న పెప్పర్ మోషన్ కంపెనీకి భూమి పూజ చేయడం జరిగిందని, దానికి తెదేపా నాయకులు అందరూ కలిసి కట్టుగా ముఖ్యమంత్రితో మాట్లాడి త్వరితగతిన కంపెనీ స్థాపించే చొరవ చూపాలని కోరారు. రాజకీయం అంటే ఐదేళ్లకు ఒకసారి జరిగే ఎన్నికలతో వదిలేసి కలిసి కట్టుగా అభివృద్ధి చేసుకోవాలన్నారు. పెద్ద పెద్ద కంపెనీలు రావడంతో స్థానికంగా ఉపాధి అవకాశాలు లభిస్తాయని అన్నారు. అయితే పాత్రికేయుల సమావేశానికి ముందు ఎంపీ కార్యక్రమాన్ని తెదేపా నాయకులు అడ్డుకున్నారు. పోలీసుల చొరవతో గొడవ సద్దుమణగడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
ऊपर रख दो जगह बस आती परमिशन नहीं करता है।
మీరు పోతా పోతా మూడు కేసులు పెట్టేస్తున్నారు, అంత మాత్రం ఏం అయిపోదు. మేము చెప్తా ఉన్నాము, మేమేమన్నా మేము కొట్లాడుతా ఉన్నామా? మీరు ఎందుకు వాయిస్ రేజ్ చేస్తారు? చూపిస్తాం, ఉండండి. మంచిగానే మాట్లాడతాను సార్, మేము చెడ్డగా మాట్లాడాలా?
ఏమి మూడు కేసులు పెట్టుకున్నాడు, నాలుగు కేసులు పెట్టుకున్నాడు. చూపిమంటావా? ఏమవుతుంది అనేది
సార్ వద్దు సార్, ఎట్లా చూపిస్తా ఉన్నారు? మేము సార్.
చూపిస్తాను, తప్పుకో సార్ చెప్పండి సార్, చెప్పండి సార్.
సార్ ఉండండి సార్, సార్ ఉండండి సార్. నా ఉన్నాను సార్.
చూడండి సార్, సార్
మీరు వెళ్ళిపోండి లోపలికి, మీరు పదండి. అవును, అవే చూసుకుంటారు. మాకు కదా కొన్ని ఉన్నాయి. ఎవరు వస్తారు, ఎవరు ఎవరు వచ్చి రాళ్ళు చేస్తారు. మాట్లాడక నువ్వు. మాట్లాడక నువ్వు. మూడు కేసులు నాలుగు కేసులు ఏం నీకంతా?
ముఖ్యంగా ఈరోజు పుంగనూరు పర్యటనలో భాగంగా తెలుగుదేశం నాయకులకు అందరు కూడా నేను తెలిపేది ఏమంటే, ఎలక్షన్లు అనేది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వస్తాయి. ఎలక్షన్లో రాజకీయాలు చేసుకుందాము. మిగతా సమయంలో మిగిలిన రాష్ట్రాల్లో ఇప్పుడు తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఇంకోటి కానీ, వాళ్ళ నియోజకవర్గం కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ అందరూ కలిసికట్టుగా చేయాలా. ఈరోజు తాగేదానికి నీళ్లు కూడా లేని మారుమూల ప్రాంతమైన మన పుంగనూరులో టోయోటా లాంటి కంపెనీ పెట్టుబడిన సంస్థ పెట్టుబడి పెట్టిన సంస్థ పెప్పర్ మోషన్ ఎకరా పది లక్షలు పదకొండు లక్షలు ఉండే చోట ఇరవై లక్షలు ఇచ్చి ఎటువంటి బెనిఫిట్ కూడా తీసుకోకుండా వాళ్ళు ఈరోజు ఆర్బీఐ క్లియరెన్స్ అన్నీ తీసుకొని కూడా ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. నేను కోరుకునేది ఒకటే, వాళ్ళు వచ్చి రావడం జరిగింది, ఇక్కడ వచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగింది, అన్నీ కూడా జరిగినాయి. మీరు మీ ముఖ్యమంత్రితో మాట్లాడండి, ఆ కంపెనీకి ఇక్కడ స్థాపించేదానికి వాళ్ళకి కావాల్సిన కోఆపరేషన్ మీరు చేయండి అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఆ క్రెడిట్ మీరే తీసుకోండి, మీ ప్రభుత్వం ఉంది, మీ దాంట్లో ఓపెన్ చేయండి, కానీ అంతిమంగా ఊరు బాగుపడుతుంది. దయచేసి రాజకీయాలకు నియోజకవర్గ అభివృద్ధికి ముడి పెట్టద్దని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇంకా కూడా మంచి న్యూస్ ఏమంటే, వచ్చే మూడు నెలల్లో ఇది వరకు శంకుస్థాపన చేసిన, గత ప్రభుత్వంలో శంకుస్థాపన చేసిన కాళహస్తి పైప్స్ పెద్ద స్టీల్ ప్రొడ్యూసరు వాళ్ళ పైపుల ఫ్యాక్టరీ కూడా త్వరలోనే మూడు నాలుగు నెలల్లో ప్రారంభమవుతుంది. ఎటువంటి అపోహలొద్దు, ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా పాపులేషన్ సెన్సెస్ అవ్వలేదు. ఈరోజు కాన్స్టిట్యున్సీ రీఆర్గనైజ్ అయ్యే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఉమెన్స్ బిల్ తీసుకొచ్చారు. పాపులేషన్ సెన్సెస్ తర్వాతనే, పాపులేషన్ సెన్సెస్ చేసి ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసిన తర్వాతనే కాన్స్టిట్యున్సీ రీఆర్గనైజ్ అవుతుంది. సో ఖచ్చితంగా పుంగనూరు కానీ, లేకపోతే అటు సైడ్ పులిచెర్ల, రొంపిచెర్ల కానీ, వీటన్నిటిలో కూడా మేము ప్రాతినిధ్యం వహిస్తాము. ఒకవేళ నిజంగా బైఫర్కేట్ అయితే, మన నియోజకవర్గం రెండుగా అయితే నేను కూడా ఎమ్మెల్యేగా వచ్చి ఒక నియోజకవర్గంలో ఉంటానని చెప్పి ఏ ఏ ఒక్క మండలాన్ని కూడా వదులుకునేది లేదు. ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసేదానికి, అదేవిధంగా ప్రజలు కార్యకర్తలు అందరికీ అండగా ఉండే విధంగా మేము ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
సకల మానవాళికి సన్మార్గాన్ని ప్రసాదించి సర్వశక్తివంతుడైన అల్లా యొక్క సందేశాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన మహమ్మద్ ప్రవక్త జన్మదినమే మిలాదున్ నబీ ముస్లిం మత పెద్దల ర్యాలీ. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలు మాట్లాడారు. ఇస్లాం క్యాలెండర్ ప్రకారం మూడవ నెల రబీఉల్ అవల్ పన్నెండవ రోజున ఈ పర్వదినాలు జరుపుకుంటారన్నారు. ఈ సందర్భంగా మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని మిలాదున్ నబీ పురస్కరించుకుని madanapalle లో ర్యాలీ నిర్వహించినందుకు ఆనందం వ్యక్తం చేస్తూ ప్రతి సంవత్సరం ర్యాలీ నిర్వహిస్తామని, చివరి ప్రవక్త అయిన మహమ్మద్ ప్రవక్త జీవితం ఆదర్శనీయమని, ప్రేమ శాంతి పంచుతూ సర్వ మానవాళికి సందేశాత్మక ఉంటుందని తెలిపారు. మతాలకు అతీతంగా అందరూ బాగుండాలని ఈ ర్యాలీ నిర్వహించామని అన్నారు.
नारे रिसालत, नारे रिसालत, सरकार की आमद, दिलदार की आमद, दिलदार की तकबीर, नारे रिसालत, नारे रिसालत, हुजूर की आमद, हुजूर की आमद, की आमद, दिलदार की आमद, दिलबर की आमद, दिलबर की आमद, पत्ती पत्ती फूल फूल, पत्ती पत्ती फूल फूल, गौसे पाक का। गिरामी अजीज़ान मोहतरम, जुमला बरादरान इस्लाम, अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू। आज मुबारक दिन जो माह रबीउल अव्वल शरीफ मीलाद का दिन है और ये ज, ये जुलूस जो हम लोगों ने निकाला है ये हमारे हुजूर अलैहिस्सलाम की पैदाइश की खुशी में निकाला गया है और हमारे हुजूर को इस दुनिया में तशरीफ़ लाए हुए चौदह सौ निन्यानवे साल हो चुके हैं। आज भी अल्हम्दुलिल्लाह उनके चाहने जानने मानने वाले उनके ऊपर अपनी जान माल आल औलाद सब कुर्बान करने के लिए तैयार हैं। हमारे हमारे नबी से ज्यादा बढ़कर दुनिया में कोई चीज हमारे लिए नहीं है। और ये मीलाद हमारे हुजूर आखिरी पैगंबर हुजूर अलैहिस्सलातु वस्सलाम की पैदाइश की खुशी में जुलूस निकाला गया है।
और इंशाअल्लाह तबारक व तआला ये जुलूस हमेशा निकलता भी रहेगा। और ये और ये हम तमामी लोगों के ईमान व अकीदा की ये जो है मुसल्लम सबूत है कि हुजूर की आमद पर हम तमामी लोग अपने अपने मोहब्बतों का इजहार करते हैं। हम लोग मोहब्बत का पैगाम देते हैं। हमारे नबी ने मोहब्बत का पैगाम दिया, हमारे नबी ने इख़्वत का पैगाम दिया, हमारे नबी ने भाईचारगी का पैगाम दिया। इसलिए उसी मिशन पर, उसी रास्ते पर हम लोग भी चल करके अपने नबी के मोहब्बतों के पैगाम को उजागर कर रहे हैं और इंशाअल्लाह उजागर करने की कोशिश भी करते रहेंगे। अल्हम्दुलिल्लाह हमारी ये दुआ है कि हमारे इस शहर madanapalle को अल्लाह ताला हमेशा सलामती अता फरमाए और madanapalle के लोगों को भी अल्लाह अमन और शांति के साथ रहने की तौफीक अता फरमाए और हम सभी लोगों को हुजूर अलैहिस्सलातु वस्सलाम की मोहब्बत अता फरमाए और हम सभी लोगों को मसलके आला हजरत अहले सुन्नत व जमात पर मजबूती से कायम व दायम अता फरमाए। सरकार गौसे आज़म के सदक़े से, गरीब नवाज के सदक़े से हम सबको अल्लाह मसलके आला हजरत पर कायम फरमाए और हमें हुजूर अलैहिस्सलातु वस्सलाम की इस मुबारक मिलाद के जुलूस में जितने भी लोग आए हुए हैं, सबसे गुजारिश है कि अल्लाह तबारक व तआला सबकी मोहब्बतों को कबूल अता फरमाए और हमारे शहर madanapalle को दिन दुनी रात चौगुनी तरक्की अता फरमाए। कोई भी हो, अपना हो गैर हो, अल्लाह सबको आबाद अता फरमाए। वमा अलैना इल्लल बलाग। अस्सलामु अलैकुम।
నిమ్మనపల్లి రోడ్డులోని చక్రపాణి కాలనీలో ఘనంగా వినాయక నిమజ్జనం. మేళతాళాలు కోలాటాల మధ్య గణనాథుని ఘనంగా ఊరేగించి తట్టివారిపల్లి చెరువులో నిమజ్జనం గావించారు.
madanapalle పట్టణ శివార్లోని వడ్డీపల్లిలో వినాయకుడి విగ్రహాల వద్ద ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుని వడ్డీపల్లికి చెందిన అఖిలేష్ ఇరవైపై దాడి చేసి గొంతు కోసిన అదే ప్రాంతానికి చెందిన విష్ణు, వినయ్ మరో పది మంది అడిగేందుకు వెళ్లిన అఖిలేష్ కుటుంబ సభ్యులు రెడ్డమ్మ, రమణ, కలవతి, బద్రి, అరవింద్, ధనుంజయలపై కూడా దాడి, గొంతు కోయడంతో తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అఖిలేష్ కేసు విచారణ చేస్తున్న madanapalle ఒకటో పట్టణ పోలీసులు.
ఇటు చూడండి అన్న.
నా పేరు ధనంజయ్ అండి. కొడుకు జ్ఞానాంబిక కాలేజీలో చదువుతున్నాడు. వాళ్ళు ఏదో పిల్లలు వినాయకుని బొమ్మను పెట్టుకున్నారు. అదే చిన్న ఇష్యూ వల్ల ఏదో గలాట అయింది. దాని తర్వాత వాళ్ళు ఏమో అనుకొని గమ్మున ఉండిపోయినారు పిల్లలు పిల్లలు. మా కొడుకు ఒంటరిగా పోతా అంటే వినయ్, విష్ణు అన్నదమ్ములు వాళ్ళకు గ్యాంగ్ పదహైదు మంది పది మంది, చక్కెర అనే పిల్లోడు, వాళ్ళందరూ పదహైదు ముప్పై మంది ఇంకా ఒంటరిగా పోతా ఉంటే
రెండు ఇళ్ళ మీద దాడి చేసినారు.
ఒంటరిగా పోతా ఉంటే టూ వీలర్లు బండిలో వేసుకొని పోయి వడ్డిపల్లి వెనకాల మసీదు వెనకాల చింత చెట్టు కింద ఎట్లా విచ్చలవిడిగా దాడి చేసి కత్తితో గొంతు మీద దాడి చేసినారు. వెంటనే ఎవరో వచ్చి అలికిడి వినిపించే ఇస్పీట్ వేసి వెళ్ళిపోయినారు. వెంటనే అఖిలేష్ ఇంటి దగ్గరికి వచ్చేసి గేటు కాడ పడుకోగా ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి తీసుకువెళ్ళి బెడ్ బెడ్ మీద పనబెట్టి నాకు బ్లడ్ రాకుండా పెట్టుకొని వెంటనే బయట పోదామని హాస్పిటల్ పోదామని వస్తే మళ్ళీ ముప్పై మంది దాకా వచ్చి వాళ్ళు ఇంటి మీద దాడికి వచ్చినారు. ఇంకో మా అన్నోళ్ళు మా తమ్ముడు ఉండే తావు కూడా అక్కడ కూడా వెళ్ళి అక్కడ కూడా దాడి చేసినారు. ఫ్యామిలీ మీద అంతా నా మీద దాడి చేసి మేము వెంటనే హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. దయచేసి మన పోలీసు శాఖ వారు అందరూ వాళ్ళు విచారించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
గ్రామ సభ నిర్వహణతో ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిన పంచాయతీరాజ్ శాఖ ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభల నిర్వహణతో ప్రపంచ రికార్డు పంచాయతీరాజ్ శాఖకు వరల్డ్ రికార్డు యూనియన్ గుర్తింపు record.
Um, the World Record Union recognizes the record for the largest number of Gram Panchayats conducting Gram Sabhas in a single day with, within a state is thirteen thousand three hundred twenty-six and was achieved by the state of Andhra Pradesh, India on twenty-third August twenty twenty-four. Congratulations.
Thank you. Thank you.
Varasiddhi Vinayaka స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు నేటితో ముగిశాయి. నేటి నుండి ప్రత్యేక ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా కాణిపాక దేవస్థానం అర్చక వేద పండితులు శాస్త్రోక్తంగా ధ్వజారోహణం నిర్వహించారు. అనంతరం సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రత్యేక అభిషేకాదిక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, ఉభయదారులు, గ్రామస్తులు ఉత్సవమూర్తుల్ని కాణిపాకం పురవీధుల్లో ఊరేగింపు చేపట్టి అనంతరం వసంతోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ పుష్కరిణిలో త్రిశూల స్నానం, చక్ర స్నానాలు ఆచరించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్, ఈవో గురుప్రసాద్లు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. గ్రామ సభల నిర్వహణలో ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిన ఆంధ్రప్రదేశ్ రికార్డ్ సర్టిఫికెట్ అందుకున్న పవన్ కళ్యాణ్. వైకాపాను నమ్ముకున్న వారికి ఎన్నడూ తోడుంటా, పుంగనూరు అభివృద్ధికి పార్టీలకు అతీతంగా కలిసి రావాలని పిలుపునిచ్చిన ఎంపీ మిథున్ రెడ్డి. ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.